Star palace plaza మందిర్.
ఇంట్లో ఉండి కిటికీలో గుండా చూస్తే ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది. వీడియో తీస్తుంటే ఏం అర్థం కావటం లేదు. ఏమున్నట్టు ఇక్కడ అసలు ఏంది అంత మసగ్గా కనపడుతుంది, నల్లగా ఒకటే సౌండ్ వస్తుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, మీకేమన్నా అర్థమవుతుంటే నాకు కొంచెం కామెంట్ చేస్తారా? చూడండి, ఇంట్లో ఉండి ఇంట్లో పడుకొని ఉంటే అసలుకి ఏందో ఒకటే సౌండ్ వస్తుంటుంది, ఏంటి అర్థం కాల. వెలుతురులు వస్తున్నాయి పోతున్నాయి. ఏదైనా లైట్స్ అనుకుంటే అక్కడ ఏం ఇల్లు కానీ ఏమీ లేదు. చూడండి, ఇక్కడ చెట్టు ఉంది, కానీ చెట్టు ఆకారమైన కనిపించాలి కదా. మామూలుగా చూస్తే చెట్టు కనిపిస్తుంది. ఇది మా ఏరియా పక్కనేనండి, కొంచెం రోడ్డు కూడా దగ్గరగానే ఉంటుంది ఇక్కడ. అస్సలు విడిగా చూస్తే చెట్టు, డే టైంలో కూడా ఈ చెట్టు వీడియో తీసి పెడతానండి, అర్థమవుతుంది మీకు కూడాను. అసలు ఏంది మ్యాజిక్ ఏందా అసలుకి నాకు అర్థమే కావటంలా. చెట్టు కనిపించాలి వీడియోస్లో, కొంతమంది వీడియోస్లో చెట్టు క్లియర్గా కనిపిస్తుంది కదా నైట్ కానీ డే టైంలో కానీ, కానీ ఇదేంటి అసలుకి, అబ్బో షాక్గా ఉంది. ఇది విడిగా చూస్తుంటే ఊగులాడుతున్నట్టు గాలి కట్టి ఇటు ఉంది, ఇలా చూస్తే అసలు ఏం చీకటిగా ఉందండి. నా చెయ్యి ఇదిగో చూడండి, నా చెయ్యి కనిపిస్తుందా? కానీ చెట్టు మాత్రం కనిపించడం లేదండి. చూడండి, చూసారా నా చెయ్యి కనిపిస్తుందా? అదిగో, కానీ చెట్టు కనిపించలా, ఎదురుగా చెట్టు ఉంది. ఇదేందో కొంచెం చూడాల్సిన వీడియోనే. జనవరి 1 వస్తుంది కాబట్టి నాకు కొంచెం ఎగ్జైట్గా ఉంది. సంథింగ్ అని కాదు, చెట్టు వీడియోలో ఎందుకు కనిపించటం లేదు నా ప్రశ్న. చూడండి కనిపిస్తుందా? కానీ చెట్టు మాత్రం ఎందుకు కనిపించడం లేదు? అది కొంచెం ఇంత మసక వదులుతుంది చెట్టుకి, కొంచెం అది మసక వదిలింది చూడండి. అసలు అది ఎట్లాగా ఏమో దేవుడా. ఓం నమ శివాయ.